Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే జనరల్ స్టడీస్లోని కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. జనరల్ స్టడీస్ అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇంపార్టెంటే. మీరు సెంట్రల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, స్టేట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా జిఎస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మీరు ఇప్పటిదాకా మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేస్తే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. వెరీ సింపుల్, మన యూట్యూబ్ ఛానల్ నేము యాప్ నేమో ఒకటే అనమాట. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, లేదా దాని ద్వారా సరే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో ఐక్యరాజ్య సమితి యొక్క అధికార భాష కానిదేంటి? Which of the following is not an official language of United Nations? United Nations కొన్ని అఫీషియల్ లాంగ్వేజెస్ ఉన్నాయంటే ఆరు ఉంటాయి అధికార భాషలు. అందులో కానిది ఏంటంట? English, Arabic, French, Russian and Japanese అండి. So Japanese is not an official language of United Nations అనమాట. మరి యునైటెడ్ నేషన్స్ ఎక్కడుంది? మనకి న్యూయార్క్లో ఉందన్నమాట. మరి ఏంటంటే English, Arabic, French, Russian, Spanish and Chinese అండి. మరి అరబిక్ అనేది ఏంటండి అంటే that is the latest language అనమాట. అంటే అరబిక్ అనేది ఓకే కొత్తగా చేరినటువంటిది, అంటే కొత్తగా in the sense nineteen hundred seventy three ఆ టైంలో అనమాట అరబిక్ లాంగ్వేజ్ అనేది చేరిందనమాట. అయితే మరి ఓకే మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రాజభరణాలను రద్దు చేస్తున్నటువంటి రాజ్యాంగ సవరణ ఏది? రాజభరణాలు అంటే ఏంటి? ఫస్ట్ దీన్ని ఇంగ్లీష్లో మనం ప్రైవీ పర్స్ అంటాం అనమాట. ఒకప్పుడు మీ అందరికీ తెలిసిందే, ఐదు వందల అరవై నాలుగు సంస్థానాలను దాదాపు మనకి ఓకే ఇండియన్ యూనియన్లో కలపడం జరిగిందనమాట మన అప్పటి హోమ్ మినిస్టర్ అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. అయితే ఆయన్ని మనం okay iron man of India అని చెప్తాము. అయితే మరి ఐదు వందల అరవై నాలుగు సంస్థానాలు కలిపిన తర్వాత మరి ఆ సంస్థానాలకి రాజులుగా ఉన్నారు, మరి వాళ్ళకి డబ్బులు ఉండాలి కదా. మరి మొత్తం భారతదేశ యూనియన్లో కలిపేస్తే మళ్ళీ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఉండదు కాబట్టి వాళ్ళకనమాట పెన్షన్ అనేది గ్రాంట్ చేస్తుంది అనమాట గవర్నమెంట్. అయితే మరి ఎప్పుడు నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ సెవెన్కి మనకి ఇండిపెండెన్స్ వచ్చింది. చాలా కాలం పాటు పెన్షన్స్ ఆల్రెడీ ఇచ్చాం కాబట్టి ఓకే ఇంకా పెన్షన్స్ కనుక ఇచ్చినట్లయితే రెవెన్యూ డెఫిసిట్ పెరిగిపోతుంది, దాని ద్వారా మనకి ఫిస్కల్ డెఫిసిట్ కూడా ఎక్కువైపోతుందన్న ఉద్దేశంతో పెన్షన్స్ని రద్దు చేయాలనుకుందనమాట ప్రభుత్వం. మరి అలా రద్దు చేయాలంటే రాజ్యాంగాన్ని సవరించాలి కాబట్టి మరొక రాజ్యాంగ సవరణ చేస్తారండి. మరి ఏ అమెండ్మెంట్ చేస్తారు? Twenty four, twenty five, twenty six, twenty seven అండి. ఇరవై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా గుర్తుపెట్టుకోండి, ట్వంటీ సిక్స్త్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ద్వారా మనకి భారతదేశంలో ఓకేనండి ఏదైతే ప్రైవీ పర్సల్ రాజభరణాలు ఉన్నాయో అవి రద్దు చేయడం జరిగిందనమాట. ఓకేనా? మరి మిగతావి ఏవైతే ఉన్నాయో చూడండి, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు మనకు ఒకేసారి చేశారండి నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ వన్లోనే. మరి నేను ట్వంటీ సిక్స్ చెప్పాను కదా, మరి మీరు twenty four amendment, twenty five amendment కనుక మీకు తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. ఒకవేళ మీకు తెలియకపోతే నన్ను అడగండి, నేను కామెంట్ బాక్స్లో మీకు పిన్ చేస్తాను. ఓకేనా? రైట్, మరి నెక్స్ట్ చూద్దామండి. ట్రిప్స్ ఒప్పందం ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? ఓకే, ట్రిప్స్ ఒప్పందం ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? ఆప్షన్స్ చూద్దాం. U N O, UNESCO, UNICEF, W T O, W I P O అండి. మరి ఎవరి ఆధ్వర్యంలో జరిగిందంటే డబ్ల్యూటీఓ అండి. ఓకే, డబ్ల్యూటీఓ. చూడండి, ట్రిప్స్ అంటే అర్థం ఏంటంటే trade related aspects of intellectual property rights అండి. ట్రిప్స్ అంటే అర్థం ఏంటంటే మనకి trade related aspects of the intellectual property rights అని అర్థం అనమాట. మరి డబ్ల్యూఐపీఓ అంటే వరల్డ్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ ఆర్గనైజేషన్ అంటే ఇది జెనీవాలో ఉంది, నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో స్టార్ట్ అయిందనమాట. బేసిక్గా తీసుకుంటే డబ్ల్యూటీఓ అని ఒకప్పుడు మనం గ్యాట్ అనేవారండి. గ్యాట్ అంటే general agreement on trade and tariff అనమాట. ఓకే, మరి వరల్డ్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ ఆర్గనైజేషన్ మనకి జెనీవాలో ఉందండి. మరి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఓకే, ఇక్కడ కాపీ రైట్స్ అనేది మనం రెగ్యులర్గా వింటుంటామండి. ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు మీకు ఒక ఇమాజినేషన్ వచ్చింది, మీరు ఏదైనా సరే ఒక పుస్తకం రాశారు, ఓకే, లేదంటే ఒక సినిమా తీశారు, లేదంటే ఒక పాట కంపోజ్ చేశారు, లేదంటే ఒక పాట రాశారు, దాన్ని వేరే వాళ్ళు కనుక మీ పర్మిషన్ లేకుండా కనుక వాడుకుంటే దాన్ని కాపీ రైట్ అంటారు యాక్చువల్లీ. ఓకేనా, ఈవెన్ మన యూట్యూబ్లో కూడా ఎవరిదైనా సరే వీడియో పెడితే కాపీ రైట్ అనేది పడుతుంది అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో మరి ఆ కాపీ రైట్లో ఒక వ్యక్తి తాను రాసే పుస్తకాలు, సంగీత స్వరాలు, కంప్యూటర్ ప్రోగ్రాంలు, వివిధ చిత్రాలు కల్పించే హక్కులు, దీనికోసం నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ సెవెన్లో మనకి కాపీ రైట్స్ యాక్ట్ అయితే వచ్చిందనమాట. మరి అలాగే పేటెంట్ అంటే అర్థం ఏంటి? మనం అంటుంటే ఏమైనా పేటెంట్ రైట్ ఉందా నీకని. పేటెంట్ అంటే అర్థం ఏంటంటే ఒక వ్యక్తి లేదా సంస్థ నవీనీకరణ ద్వారా కనుక్కున్న దానికి పొందే హక్కు అనమాట. అంటే ఒక వ్యక్తి తన యొక్క నాలెడ్జ్ ద్వారా, క్రియేటివిటీ ద్వారా ఏదైతే కనుక్కుంటాడో దానికి పేటెంట్ రైట్ ఉంటుందన్నమాట. అలాగే ట్రేడ్ మార్క్ అంటే ఒక సంస్థ ఉత్పత్తులు సులభంగా మరో సంస్థ ఉత్పత్తుల నుంచి వేరు చేయడానికి పొందేది. ఇప్పుడు నైకీ షూస్ పైన ఉండే గుర్తు కానీ, యాపిల్ కంపెనీ గుర్తు కానీ, ఓకే, ఆ సింబల్స్ అనమాట ట్రేడ్ మార్క్ కింద వస్తుందన్నమాట యాక్చువల్లీ. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూడండి అమ్మా, ట్రేడ్ సీక్రెట్స్. ఒక సంస్థ తమ ఉత్పత్తులకు సంబంధించిన డిజైన్స్ లేదా ప్రక్రియ ఫార్ములాలపై పొందే హక్కు. ఓకే, ట్రేడ్ సీక్రెట్ అంటే అర్థం ఏంటండి అంటే, ఓకే, ఇప్పుడు ఒక ఫార్ములా ఉందనుకోండి, ఒక కోకా కోలా ఉంది, లేకపోతే థమ్స్అప్ ఉంది, లేదా పెప్సీ ఉంది, లేదంటే మెరిండా ఉంది, ఏదైనా సరే కూల్ డ్రింక్ అవ్వచ్చు, లేదా ఒక స్వీట్ అవ్వచ్చు. వాటిని తయారు చేయడానికి ఒక ఒక ఫార్ములా ఉంటుంది. ఒక ఫేమస్ బిర్యానీ తీసుకుందాం, ఇప్పుడు ఎగ్జాంపుల్ బావర్చి బిర్యానీ హైదరాబాద్, లేదంటే ప్యారడైజ్ బిర్యానీ, ఓకే, ఇలా మనకి, లేదా ఆత్రేయపురం పూతరేకులు, ఇలా కొన్ని ఉంటాయి అనమాట యాక్చువల్లీ. సో దానికి ఒక ఫార్ములా ఉంటుంది ఆ టేస్ట్ రావడం కోసం. ఓకేనండి, ఆ టేస్ట్కి సంబంధించి ఇప్పుడు ఎగ్జాంపుల్ తిరుపతి లడ్డు తీసుకుందాం, మనం ఎక్కడ తిన్నా సరే ఓకే వచ్చేటటువంటి టేస్ట్ వేరు, తిరుపతి లడ్డు యొక్క టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట యాక్చువల్లీ. సో దానికి సంబంధించి అనమాట. ఓకేనండి, డిజైన్స్ ప్రక్రియ ఫార్ములాపై పొందే హక్కు. నెక్స్ట్ కేఎఫ్సి, ఓకే కెన్ ఓకేనండి, కెంచుకీ ఫ్రైడ్ చికెన్ అనమాట కేఎఫ్సి అంటే. సో దీన్ని ఎవరు స్టార్ట్ చేస్తారు? నైన్టీన్ హండ్రెడ్ థర్టీలో హార్లాండ్ శాండర్స్ అని అతను స్టార్ట్ చేస్తారంట. మరి భౌగోళిక గుర్తింపు అంటే ఏంటి చూద్దాం ఒకసారి. జాగ్రఫికల్ ఇండెక్స్ అంటే జిఐ అంటారు దాన్ని. ఒక నిర్దిష్ట భౌగోళిక ప్రాంతానికి పరిమితమైన ఉత్పత్తులపై ఆ ప్రాంత ప్రజలు పొందే హక్కుని అంటారంటారు. డార్జిలింగ్ టీ, నిర్మల్ కొయ్యబొమ్మలు, పోచంపల్లి, అలాగే ప్యాట్రీ ఆఫ్ రాజస్థాన్, పశ్చిమ బెంగాల్ రసగుల్లా జాగ్రఫికల్ ఇండికేషన్ యాక్ట్లో ఇవన్నీ వచ్చాయన్నమాట. అంటే ఒక పర్టికులర్ ప్రాంతానికి సంబంధించినవి మనకి మనకి జాగ్రఫికల్ రైట్స్ కింద చెప్తారనమాట. జిఐ అంటే జిఐ ట్యాగ్ అంటుంటారు కదా, జిఐ ట్యాగ్ పొందిందని అంటే ఏదైనా సరే ఒక ప్రాంతంలో, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఫుడ్ ఐటమ్స్ అవ్వచ్చు, ఏవైనా సరే ఒక పర్టికులర్ ప్రాంతానికి చెందితే దాని జాగ్రఫీ ఆ ఏరియాలో మాత్రం తయారైతే జాగ్రఫికల్ ఇండెక్స్. వ్యక్తుల సంస్థలతో మళ్ళీ డిఫరెంట్. భారతదేశంలో వ్యాట్ని ప్రవేశపెట్టిన తొలి రాష్ట్రం ఏదంట? వ్యాట్ అంటే వాల్యూ యాడెడ్ ట్యాక్స్ అండి. దీన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నటువంటి మొట్టమొదటి రాష్ట్రం ఏది? హర్యానా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, తెలంగాణ, ఉత్తరాఖండ్ అండి. ఆన్సర్ వచ్చేసి మనకి హర్యానా అనమాట. హర్యానా మనకి రెండు వేల మూడులో వ్యాట్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తుందండి. మరి ప్రస్తుతానికి వ్యాట్ ఉందా అంటే వ్యాట్ అనేది ఏదో ఒక రూపంలో ఉంది. ఇక్కడ GST వచ్చింది మనకి instead of all indirect taxes. మరి వ్యాట్ ఏ రూపంలో ఉందమ్మంటే మనకి ఎక్సైజ్ ట్యాక్స్ ఏదైతే ఉందో అది లేదనమాట. ఎక్సైజ్ ట్యాక్స్ అంటే అర్థం ఏంటంటే సారీ ఎక్సైజ్ మనకి ఎక్సైజ్ శాఖ అంటే మనకి మద్యం మీద, ఓకేనండి. ఎక్సైజ్ ఎక్సైజ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి లేదండి. కాకపోతే మద్యం కూడా మనం ఎక్సైజ్ అంటాం కదా జనరల్గా, అలా తీసుకుంటే మనకి మద్యం మీద అంటే ఆల్కహాల్ లిక్కర్ మీద అనమాట GST లేదనమాట, దాని మీద వ్యాటే ఉంటుంది. అలాగే పెట్రోలియం ప్రోడక్ట్స్, అది గ్యాస్ అవ్వచ్చు, పెట్రోల్ అవ్వచ్చు, డీజిల్ అవ్వచ్చు, వీటి మీద ఓకేనండి GST అనేది లేదనమాట. దాని ప్లేస్లో వ్యాట్ ఉంటుందన్నమాట. ఓకేనండి, రైట్. సో చాలా ఇంపార్టెంట్ అండి. కాశ్మీర్ అక్బర్గా పేరుగాంచినటువంటి రాజు ఎవరంట? Who was known as, okay who is known as Kashmir Akbar? Okay, options చూద్దాం. షా మీర్జా, జైనుల్ అబిదిన్, జామ్ బైరుద్దీన్ అండ్ జాఫర్ ఖాన్ అండి. జైనుల్ అబిదిన్ అండి. ఈ జైనుల్ అబిదిన్ ఎవరండి అంటే ఓకే భారతదేశంలో అక్బర్ ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్లో జిజియా ట్యాక్స్ రద్దు చేశాడు. ఓకే, జిజియా అనేది ఏంటంటే it's non Muslim tax అనమాట, ముస్లిమేతరుల మీద వేసే పన్ను అనమాట. దాన్ని సెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్లో మహమ్మద్ బిన్ కాసిం అనే అతను సింధులో ప్రవేశపెడతాడనమాట. అయితే అది తర్వాత కాలంలో చాలా వరకు ఉంటుందండి, కానీ ఫిఫ్టీన్ సిక్స్టీ ఫోర్లో దేశం అంతటా ఓకే జిజియా ట్యాక్స్ రద్దు చేస్తాడు అక్బర్. కానీ అంతకంటే ముందు కాశ్మీర్ ప్రాంతంలో జిజియా ట్యాక్స్ని రద్దు చేసింది ఎవరంటే జైనుల్ అబిదిన్ అనమాట. అందుకని అతను కాశ్మీర్ అక్బర్ అంటారు. కాకపోతే అతనికంటే ముందు రద్దు చేసినా సరే అక్బర్ కొంచెం పాపులర్ కాబట్టి కంపారిటివ్లీ జైనుల్ అబిదిన్, అందుకని అతను కాశ్మీర్ అక్బర్ అంటారండి. మరి ఈయన కోసం రాసిన పుస్తకం అంటే కాశ్మీర్ రాజుల యొక్క చరిత్ర మనకి రాజ తరంగిణి అనే పుస్తకంలో కల్హణుడు రాయడం జరిగిందనమాట. చాలా ఇంపార్టెంట్, అది కూడా చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగాడు మనకి. నెక్స్ట్ అండి, కాగుకు సంబంధించి సరికానిది ఏంటంటే which of the following is not true with respect the C A G. ప్రమాణ స్వీకారం చేసే ఏకైక రాజ్యాంగబద్ధ పదవి, దేశం మరియు రాష్ట్రంలోని ప్రభుత్వ ఖాతాలను ఆడిట్ చేస్తుంది, పదవీ విరమణ వయసు అరవై సంవత్సరాలు, పదవి చేపట్టడానికి కనీస వయసు ముప్పై ఐదు సంవత్సరాలు. మరి ఇక్కడ తీసుకుంటే ఓకే ఇందులో ఏది రాంగ్ అంటే కాగ్ యొక్క రిటైర్మెంట్ ఏజ్ ఉందండి, కానీ కాగుకి మినిమం ఏజ్ ఉండదు అనమాట. కాబట్టి మినిమం ఏజ్ అనేది ఉంటే మ్యాక్సిమం ఏజ్ ఉండదు, మ్యాక్సిమం ఉంటే మినిమం ఉండదు. అంటే మినిమం ఏజ్ ఉందనుకోండి, ఇప్పుడు ప్రెసిడెంట్ అవ్వడానికి థర్టీ ఫైవ్ ఇయర్స్, గవర్నర్ అవ్వడానికి థర్టీ ఫైవ్, ముఖ్యమంత్రి అవడానికి ట్వంటీ ఫైవ్, ప్రధానమంత్రి అవడానికి ట్వంటీ ఫైవ్, కానీ రిటైర్మెంట్ ఏజ్ ఉండదు మనకి ఎక్కడన్నా. కానీ కాగ్ అవ్వాలంటే రిటైర్ కాగ్ అవ్వాలంటే మినిమం ఏజ్ ఉండదు, retirement sixty five. Supreme court chief justice లేదా జడ్జి అవ్వాలంటే సిక్స్టీ ఫైవ్, కానీ మినిమం ఏజ్ ఉండదు. హైకోర్టు జడ్జికి చీఫ్ జస్టిస్కి సిక్స్టీ టూ, మినిమం ఏజ్ ఉండదు. అలా మినిమం ఏజ్ ఉంటే మ్యాక్సిమం ఏజ్ ఉండదు, మ్యాక్సిమం ఉంటే మినిమం ఉండదు. అలా గుర్తుపెట్టుకోండి మీరు. సో ప్రమాణ స్వీకారం చేస్తారండి. ఓకే, మనకి షెడ్యూల్ నెంబరు ఓకే త్రీలో schedule number three of the కాన్స్టిట్యూషన్లో మనకి మొత్తం ట్వెల్వ్ షెడ్యూల్స్ కదా, అందులో షెడ్యూల్ నెంబర్ టూలో శాలరీస్ గురించి ఉంటుంది, ఎమాలిమెంట్స్ అంటారు దీన్ని. Schedule number three of the constitution ఏం చెప్తుంటే మనకి డీల్స్ విత్ the ఓకేనండి మనకి ప్రమాణ స్వీకారాల గురించి చెప్తున్నాను. అలా ప్రమాణ స్వీకారం చేసేటటువంటి ఏకైక రాజ్యాంగబద్ధ పదవి ఏంటంటే మనకి కాగ్. ఓకే, చాలా ఇంపార్టెంట్. దేశం మరియు రాష్ట్రాల ప్రభుత్వం యొక్క ఖాతాలను ఆడిట్ చేస్తుంది. కరెక్ట్, ఇది కూడాను. మనకి దేశంలో article two hundred sixty six ప్రకారం కన్సాలిడేట్ ఫండ్ ఉంటుంది. స్టేట్ లెవెల్లో కన్ మనకి అదే స్టేట్ లెవెల్లో కూడా consolidate fund article number two sixty six వన్లో ఉంటుందన్నమాట. కంటింజెన్సీ ఫండ్ అయితే మనకి President of India కి సంబంధించింది అనమాట. ఓకే, ఇవన్నీ కూడా ఆడిట్ చేయడం అనేది కాగ్ చేస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో సరికానిది ఏది? లండన్ అనేది థేమ్స్ రివర్ పక్కన ఉందంట, న్యూయార్క్ అనేది హడ్సన్ రివర్ పక్కన ఉందంట, ప్యారిస్ అనేది సీన్ రివర్ పక్కన ఉందంట, కరాచీ అనేది రావి నది పక్కన ఉందంట. మరి ఇందులో ఏది కరెక్ట్ కాదంటే కరాచీ అనేది మనకి సింధ్ రివర్ పక్కన ఉంటుందండి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ రివర్ సైడ్ సిటీస్. మరి రావి నది ఒడ్డున ఉన్నది ఏదంటే మనకి లాహోర్. ఓకేనండి, లాహోర్ రావి, కరాచీ వచ్చేసి సింధ్ అనమాట. లండన్ థేమ్స్ అండి, ఇది కరెక్టే, ఇది ఇంగ్లాండ్లో ఉంటుంది మనకి. అలాగే న్యూయార్క్ హడ్సన్ అనమాట, ప్యారిస్ అనేది సీను, అలాగే వాషింగ్టన్ అయితే పొటమాక్ రివర్ పక్కన ఉంటుంది అనమాట. వాషింగ్టన్ వచ్చేసి మనకి పొటమాక్ రివర్ పక్కన ఉంటుంది. ఓకే, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. అత్యధిక కాలం పరిపాలించిన ఢిల్లీ సుల్తాన్ ఎవరంట? ఓకేనండి, who was the Delhi Sultan ruled for very long time అంటే మనకి బహ్లూల్ లోడి, అల్లావుద్దీన్ ఖిల్జీ, మహమ్మద్ బిన్ తుగ్లక్ అండ్ ఇల్టుట్మిష్ అండి. మరి ఆన్సర్ తీసుకుంటే మనకి బహ్లూల్ లోడి అండి. So Bahlul Lodi ruled around thirty nine years అండి. మొత్తం మనకి ముప్పై తొమ్మిది సంవత్సరాలు రూల్ చేశారనమాట బహ్లూల్ లోడి. ఈ ముప్పై తొమ్మిది ఏళ్ళు ఓకే, బహ్లూల్ లోడి వాస్తవానికి ఏంటంటే అంటే జనరల్గా తీసుకుంటే అసలు లోడీ డైనెస్టీ వచ్చినప్పటికీ అసలు ఢిల్లీ సుల్తాన్ దగ్గర అసలు రెవెన్యూవే ఉండదన్నమాట. కంప్లీట్గా వాళ్ళు డౌన్ అయిపోతారు. ఎందుకంటే మహమ్మద్ బిన్ తుగ్లక్ రూలింగ్ తర్వాత కంప్లీట్గా వాళ్ళు డౌన్ అయిపోతారు ఆల్మోస్ట్. సో ఎవరైతే మనకి మహమ్మద్ బిన్ తుగ్లక్ రూల్ చేసిన తర్వాత నసీరుద్దీన్ మహమ్మద్ షా తుగ్లక్ వస్తాడో ఆయన టైంలోనే తైమూర్ దండయాత్ర జరుగుతుంది థర్టీన్ హండ్రెడ్ నైంటీ ఎయిట్లో. అంతే, తైమూర్ దండయాత్ర అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అసలు వాళ్ళ తాలూకు రూలింగ్ ఏమి ఉండదన్నమాట. మరి సయ్యద్ డైనెస్టీ ఏంటంటే ఇలా వచ్చామా అలా వెళ్ళిపోయామా అన్నట్టు ఉంటారనమాట హిందువులలో రీలాగా. ఓకే, ఫోర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ నుంచి ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్ దాకా అనమాట యాక్చువల్లీ. ఓకే, సో కాబట్టి వాళ్ళ రూలింగ్ అనేది ఏముండదు సయ్యద్ డైనెస్టీది. మరి లోడీ డైనెస్టీ తీసుకుంటే మనకి okay fourteen hundred fifty one నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్వంటీ సిక్స్ వరకు మనకి రూల్ చేయడం జరుగుతుంది అనమాట. వాళ్ళే లాస్ట్. ఓకేనండి. సో అందులో బహ్లూల్ లోడి ముప్పై తొమ్మిది ఏళ్ళు రూల్ చేస్తాడు. ఒకవేళ longest serving Delhi Sultan dynasty ఏదని అడిగితే మనకి తుగ్లక్ డైనెస్టీ అండి. తుగ్లక్ డైనెస్టీ మనకి థర్టీన్ హండ్రెడ్ ట్వంటీ నుంచి ఫోర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ దాకా రూల్ చేసింది. అలాగే మనకి లాంగెస్ట్ సర్వింగ్ అదే అతి తక్కువ, ఓకేనండి, షార్టెస్ట్ సర్వింగ్ అని అడిగితే ఖిల్జీ డైనెస్టీ అనమాట. వాళ్ళు ట్వెల్వ్ నైన్టీ నుంచి థర్టీ ట్వంటీ దాకా రూల్ చేస్తారు అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. ఓకేనా, రైట్. మనం నెక్స్ట్ చూద్దామండి, జైన తీర్థంకరులు మొత్తం ఎంతమంది అంట. ఓకే, మనం ఇదివరకు చెప్పుకున్నాం. ఓకే, క్రిస్టియన్స్లో అయితే పోప్స్ అంటారు, బౌద్ధులు అయితే భిక్షువులు అంటారు, అలాగే ఇస్లాంలో అయితే ఖలీఫ్ అంటారండి, అలాగే జైనుల్లో అయితే తీర్థంకరులు అంటారు, మరి హిందువుల్లో అయితే మనకి పీఠాధిపతులు అంటారు గురువుల్ని. ఓకేనా. సో మరి జగద్గురు ఆదిశంకర కూడా మనకు ఒక పీఠాధిపతి అనమాట. మొత్తం అన్ని పీఠాలకు కూడా అధిపతి జగద్గురు ఆదిశంకర అంటాం మనం యాక్చువల్లీ. మరి ఇక్కడ తీసుకుంటే జైన తీర్థంకరులు ఎంతమంది? Twenty, twenty one, twenty four, twenty three అండి.
ఇరవై నాలుగు మంది తీర్థంకరులు ఉన్నారు మనకి యాక్చువల్లీ. ఓకేనండి. మరి ఫస్ట్ వ్యక్తి ఎవరంటే మనకి రిషభనాథుడు అండి. ఇరవై మూడో వ్యక్తి పార్శ్వనాథుడు, ఇరవై నాలుగో వ్యక్తి మనకి వర్ధమాన మహావీరుడు. చాలా చారిత్రాత్మకంగా జైన మతాన్ని ప్రారంభించింది మనకి వర్ధమాన మహావీరుడు. చాలా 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 ఇంపార్టెంట్. ఓకేనా? సో ఇవి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ జనరల్ అవేర్నెస్ క్వశ్చన్స్ అండి. మీరు కనుక ఓకే నా క్లాస్ కనుక నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యాప్లో ఉన్న కంటెంట్ కూడా మీకు చాలా క్వాలిటీగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ప్రతి కాన్సెప్ట్ని కూడా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పర్ఫెక్ట్గా ఇవ్వడం జరిగింది. మీరు ఆ క్లాసెస్ అన్ని జాగ్రత్తగా విని మీరు ఏ మెటీరియల్ చదువుకున్నా సరే మీకు అండర్స్టాండ్ అవుతుంది, మీకు ఎంత లెవెల్ ఆఫ్ మెటీరియల్ చదువుకున్నా. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish you all the best.